హలో అందరికీ నమస్తే, welcome to my channel Swaru world and likes. ముందుగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూసి వీడియో ట్రై చేసి రెసిపీ ట్రై చేసి లైక్ చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేసి చెప్పండి. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి కాసిన తర్వాత మిగిలిపోయిన రద్దీ ఉంటుంది కదా, మనం ఏ కప్పుతో అయితే ఆ మిక్స్చర్ తీసుకుంటామో అదే కప్పులో సగం వరకు నెయ్యి అయినా నూనె అయినా వేసుకోవాలి. ప్యాన్లో వేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఏ కప్తో అయితే ఆ రద్దీ తీసుకున్నామో అదే కప్పుతో కొంచెం గోధుమ పిండి తీసుకోండి. ఆ గోధుమ పిండి వేసుకొని దాన్ని బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్మెల్ పోతే మీకు తెలుస్తుంది. అది పోయేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి. లంప్స్ లేకుండా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. నేను ఈ లడ్డూస్ని పంచిపెట్టాను కూడా, అచ్చం పాలకోవాలాగా ఉందని చెప్పేసి అన్నారు. నెయ్యి ఇష్టమైన వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. మనం ఏ కప్పుతో అయితే రద్దీ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ పంచదార పొడి వేసుకోండి. మీరు ఎక్కువ షుగర్ తినే వాళ్ళు అయితే వన్ కప్ అయినా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్పే వేసుకున్నాను. వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. మెల్ట్ అవుతుంది, మెల్ట్ అవ్వకుండా చూసుకోండి. మెల్ట్ అవుతే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనకి డ్రై డ్రైగానే ఉంటే సరిపోతుంది. ఒక్కసారి మీ టేస్ట్ చూసుకొని సరిపడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న రద్దీని కూడా మిక్స్ చేసుకోండి. వేసుకొని నాకైతే ఉండలు సరిగా రాలేదు, పైగా అవేమో గట్టిగానే ఉన్నాయి, స్మాష్ అవ్వట్లేదు. నేను కాసేపు అలా ఫ్రై చేయించి టూ మినిట్స్ మిక్సీలో పెట్టాను అనమాట. తర్వాత మంచిగా మిక్చర్ తయారైపోయింది. దాన్ని పెద్ద పెద్ద సైజులో లడ్డూల కింద చేసుకున్నాను. తర్వాత మళ్ళీ అవి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చాలా గట్టిగా అయినాయి. అవి తీసి మళ్ళీ చిన్న చిన్నగా మేము లడ్డూస్ చేసుకున్నాము. అంతేనండి, ఈజీ రెసిపీ. ఎప్పుడు పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు.
పెద్దగా ఏమీ పట్టవు కూడా, ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఇలా మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఉండవుతుందో లేదో కూడా నేను చెక్ చేసుకుంటున్నా. ఉండైతే అయ్యింది, కానీ నాకైతే ఇలా స్మూతీగా అనిపించలేదు. అందుకని నేను ఒక్కసారి మిక్సీ పట్టాను. సో తర్వాత నాకు ఇలా స్మూత్ లడ్డూస్ లాగా వచ్చినాయి. దాన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే చల్లారిన తర్వాత బిగిసిపోయాయి, తినేటట్టే ఉన్నాయి లడ్డూల్లాగా. అలా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Keep watching like this. Thank you. Bye.